హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు మంచి బెండకాయ ఫ్రై అయితే టిప్స్తో చెప్పబోతున్నానండి. ఇక్కడ చూసారా, అసలు బెండకాయలు కట్ చేస్తే అస్సలు జిగురు లేదు, డ్రైగా ఉన్నాయి. దీనికి నేను ఒక టిప్ చెప్తాను చూడండి. మనం కొంటూనే తెచ్చి అయితే ఆ రోజైతే చేయకూడదండి. వన్ టూ డేస్ అలానే వదిలేయాలండి, బాగా కడిగేసి బయట. తర్వాత సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ కట్ చేస్తే అస్సలు బంక రాదండి. ఇక్కడ మీరు చూస్తున్నారా, అస్సలు బంక్ అనేది లేదు. ఈసారి ఇలా ట్రై చేయండి. ఓకే అండి, ఇంకా మనం వంట స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒక బాణలు అయితే ఉంచేసుకునేసి ఒక టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ ఉద్దిపప్పు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఇంగువ అండి. మనం రోజు వేసేదే కదా, అసలు ఇంగువ అనేది మీరు కూడా ఇంతవరకు ఎవరైనా యూజ్ చేయకపోయినా చేయండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి మంచిది. అలాగే కరివేపాకు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం కట్ చేసుకున్న బెండకాయలు ఉన్నాయి కదండి, అవి యాడ్ చేయాలండి. యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండాలండి. నేను అసలు ఇక్కడ ఆయిల్ కూడా చూసారంటే only two tablespoons oil మాత్రమే యూస్ చేశానండి. మొత్తం రోస్ట్కి ఇదే సరిపోద్దండి. అసలు ఎక్కువ యాక్చువల్గా రోస్ట్లు అంటే ఆయిల్ అంటారు, అసలు ఏం అవసరం లేదండి. ఇంకొక పసుపు వచ్చేసి హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేశానండి. ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేయకూడదండి, ఇది కూడా ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే ఏ రోస్ట్కైనా మనం సాల్ట్ వేస్తాము, కానీ బెండకాయకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సాల్ట్ అనేది ఇప్పుడు వేయనే వేయకూడదు. మీడియం ఫ్లేమ్లో ఉంచి వన్ టూ మినిట్స్కి ఒకసారి మనం దీన్ని కలుపుతూ ఉండాలండి బాగా. ఇక్కడ మీరు చూసారా, అప్పుడే బెండకాయ అనేది మెత్తబడిపోయింది. అసలు మీకు చూస్తుంటే అసలు మీకు అక్కడ తెలుస్తూ ఉంటుంది, ప్యాన్కి అసలు ఎట్టి పరిస్థితిలో కూడా అది జిగురు అనేది అంటుకోలేదు. అదే అండి, ఏంటంటే మనం వన్ టూ డేస్ అలానే ఉంచి తర్వాత కట్ చేయాలండి. ఓకే అండి, ఇక్కడ చూడండి ఒక ఫైవ్ మినిట్స్లో ఇలాగ రోస్ట్ అయిపోయింది. ఇంకొకటి కడగడం అనేది బెండకాయని మనం తెచ్చినప్పుడే కడిగి పెట్టేసేయండి. యూస్ చేసే ముందర ఓన్లీ తుడుచుకోండి చాలు కాయని. నెక్స్ట్ ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు యాడ్ చేశానండి. నేను సాల్ట్ ఇప్పుడు కూడా యాడ్ చేయలేదండి, మీరు చూస్తున్నారు లేదో, ఎందుకంటే ఆనియన్ వేసాక దాంట్లోంచి లైట్గా వాటర్ వస్తుంది. ఇప్పుడు కానీ సాల్ట్ వేసామంటే మళ్ళీ వాటర్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి వేయలేదండి. ఇక్కడ కూడా ఆనియన్ అనేది ఒక హాఫ్ వరకు వేగిపోవాలండి. వేగిపోయే లోపలికి ఇక్కడ మనం చూడండి దీంట్లోకి వేసే పొడి ఎలా చేయాలో చూద్దాం. ఒక టేబుల్ స్పూన్ శనక్కాయ పప్పులు, ఒక నాలుగైదు తెల్లబాయలు తీసుకోవాలండి. అలాగే పప్పులు ఉంటాయి కదండి, అవి ఒక టూ టేబుల్ స్పూన్స్, ఎండుమిర్చి ఒక త్రీ టు ఫోర్ మీకు కావాల్సిన కారంని బట్టి వేసుకొనేసి మిక్సీ కొట్టుకోవాలండి. ఇక్కడ చూసారా, ఇలాగ బరకగానే కొట్టుకోవాలండి. ఎప్పటికైనా మనం పొడిలు అనేది పౌడర్ అనేది చేసేటప్పుడు రోస్ట్లకు మాత్రం ఖచ్చితంగా బరకగానే కొట్టుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు యాడ్ చేస్తున్నాను చూసారా, నేను ఎప్పుడైతే సాల్ట్ ఒక టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇది హాఫ్ కేజీ అండి. హాఫ్ కేజీ బెండకాయకి నాకు ఒక టీ స్పూన్ ఫుల్ సాల్ట్ అనేది సరిపోయింది. మీరు కావాలంటే టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకే అండి, ఇప్పుడు మనం తయారు చేసుకున్న పొడి ఉంది కదా, ఇక్కడ దాదాపు చూసారా ఆనియన్ అనేది బాగా కలిసిపోయి వేగిపోయింది. ఈ టైంలో ఇంకా మనము ఈ పౌడర్ అనేది యాడ్ చేసేయాలండి. ఈ పౌడర్ని వేసాక మాత్రము మీడియం ఫ్లేమ్ ఎట్టి పరిస్థితిలో ఉంచకూడదు.
సిమ్లోనే ఉంచాలి, ఎందుకంటే ఫ్లేమ్ అనేది ఎక్కువ ఉంటే మాడిపోద్దండి. సిమ్లోనే ఉంచి కలుపుతూ ఉన్నామంటే బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోద్ది. ఓకే అండి, మన ఆల్రెడీ మన బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత డ్రైగా ఉందో, ఎంత బాగుందో. ఓన్లీ టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్తోనే ఎంతో రుచికరమైన బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చెప్పిన టిప్స్తో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా వీడియోస్ నచ్చుచుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, thank you.